మాజీ మంత్రి గారు, బీఆర్ఎస్ నాయకులు, 10 ఏళ్ళ అధికారంలో ఉన్నటువంటి వ్యక్తి సడన్గా ఇవాళ మధ్యాహ్నం పత్రికా విలేకరుల సమావేశం పెట్టి అధికారుల గురించి, అధికార దుర్వినియోగం గురించి, ఎలక్షన్ కమిషన్ గురించి, ఎలక్షన్ కమిషన్ విధి విధానాల గురించి మాట్లాడడం జరిగింది. అది మహబూబ్నగర్ ప్రజలందరూ కూడా తెలుగులో ఒక సామెత ఉంది, 100 ఎలుకలు తిన్న పిల్లి తీర్థయాత్రలు పోయినట్టుగా ఈ బీఆర్ఎస్ నాయకుడు ఎన్నికల కమిషన్ గురించి, ఎన్నికల కమిషన్ రూల్స్ గురించి, అధికారుల గురించి, పవర్లో ఉన్నటువంటి వ్యక్తులు అధికారులను వాడుకోవడం గురించి మాట్లాడడం అన్నది ఆ 100 ఎలుకలను తిన్నటువంటి పిల్లి తీర్థయాత్రలు పోయినట్టుగా ఉంది. మహబూబ్నగర్ ప్రజలు నవ్వుకుంటున్నారు. ఈ ఎన్నికల ప్రచారం అంతా అయిపోయింది, ఇంకేం చేయలేక మహబూబ్నగర్లో ఏదో ఒక అలజడి, ఓ కన్ఫ్యూజన్, అది ఏదో పేరు మీద సృష్టించే ప్రయత్నంలో భాగంగా ఎటు పాలుపోక చేసినటువంటి ఒక తెలివి తక్కువ ప్రెస్ మీట్గానే నేను భావిస్తాను. ఎందుకంటే దానివల్ల మహబూబ్నగర్ ప్రజలను ఏదో కన్ఫ్యూజ్ చేయగలుగుతాను అనుకుంటున్న వాళ్ళు, మహబూబ్నగర్ ప్రజలు చాలా విజ్ఞులు, తెలివైన వాళ్ళు, వాళ్ళు ఏం కన్ఫ్యూజ్ కారు. ఎందుకంటే వాళ్ళు ఇంకా మర్చిపోలే. తన కొరకు, తన స్వార్థం కొరకు, తన అధికారంలోకి రావడం కొరకు తాను అక్రమాలు చేసి ఆ అక్రమాల పైన ఆయన పైన కేసులైతే ఆ కేసుల సందర్భంగా ఆయన ఎన్నికల కమిషన్ను సైతం ఆ కేసులోకి లాగిన విషయం ఇంకా మహబూబ్నగర్ ప్రజలు, ఓటర్లు మర్చిపోలేదు. ఈ దేశంలోనే మొట్టమొదటిసారిగా అత్యంత తీవ్రమైనటువంటి ఆరోపణలు ఈ ఎన్నికల కమిషన్కి సంబంధించి, ఎలక్షన్ విధానాలకు సంబంధించి తీవ్రమైనటువంటి ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి ఎమ్మెల్యే, ఎదుర్కొన్నటువంటి మంత్రి మీరే. ఆ విషయం మీరు మర్చిపోవచ్చు, కానీ మహబూబ్నగర్ ప్రజలు మర్చిపోలేదు. ఇవాళ మాట్లాడుతున్నారు అధికారులు, పోలీస్ యంత్రాంగం ఇట్లా చేస్తుంది, అట్లా చేస్తుంది, దౌర్జన్యం చేస్తుంది అని. గతంలో మీ హాయంలో ఉన్నట్టుగా ఇప్పుడు లేరు పోలీసులు కానీ, ఇంకో అధికారులు కానీ. ఈ ప్రజాప్రభుత్వం చాలా చక్కగా అధికారులకు ఫ్రీడమ్ ఇచ్చింది, గౌరవంగా వాళ్ళ విధులను వాళ్ళు నిర్వర్తిస్తూ ఉన్నారు. గతంలో లాగా జిల్లా స్థాయి అధికారులే వచ్చి నీ కార్ డోర్ తీస్తుండ్రి, జిల్లా స్థాయి అధికారులే వచ్చి నీ ముందర కూర్చోకుండా నిలబడుతుండ్రి. గతంలో ఉదయం పొద్దుగాల నుంచి సాయంత్రం వరకు పోలీస్ అధికారులను పస్తులు పట్టి కడుపులు కాల్చి ఎండలో నిలబెట్టి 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 నీ అధికారం చూపించినటువంటి మాట ఇంకా పోలీసులు మర్చిపోలేదు. కానీ ఇప్పుడు చాలా ఈ ప్రభుత్వంలో చాలా గౌరవంగా ఎవరి విధులు వాళ్ళు నిర్వహిస్తూ ఉన్నారు. వాళ్లకు అధికార పార్టీ కానీ, అధికారాల పార్టీలో ఉన్నటువంటి నాయకులు కానీ, లేక ఎవరు కూడా అధికారులను వాళ్ళ పవర్స్ను దుర్వినియోగం చేసే ప్రయత్నం ఎవరు చేస్తలేరు. ఆ విషయం ప్రజాప్రభుత్వంలో ప్రజలందరికీ తెలుసు. ఈ 2 ఏళ్ళు చాలా పీస్ఫుల్గా ఉన్నారు ప్రజలు. మళ్ళీ కన్ఫ్యూజన్ చేయడానికి నువ్వు ఏదో ఒక ప్రాంతాన్ని తీవ్రంగా పరిగణిస్తూ ఆ ఒక్క ప్రాంతం మీదనే పూర్తిగా కాన్సన్ట్రేషన్ చేస్తూ ఏదో బ్రహ్మాండం బద్దలైనట్టుగా ప్రవర్తిస్తూ ఉన్నావు. పోలీసులు వాళ్ళ విధి నిర్వహణలో భాగంగా ఎవరి పని వాళ్ళు చేస్తారు, అంతేగాని ప్రత్యేకంగా వాళ్ళు ఏం చేయట్లేదు. అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ కూడా ఎక్కడ కూడా వాళ్ళని ఆ రకంగా వాడుకోవడం లేదు. అసలు పోలీసు వాళ్ళు జీపులాడ నిలబెట్టి లోపల పైసలు పంచుతున్నారు, ఇది అది అని ఆరోపణ చేస్తున్నారు. నీకేమైనా సిగ్గు అనిపిస్తలేదా సీనన్న? నీ పీరియడ్లో ఏం చేసినావు నీకు మర్చిపోయినావా? అప్పుడే చెప్తారు. ఇప్పుడు నా తర్వాత మిత్రులు మాట్లాడతారు, పోలీసు వాళ్ళు నువ్వు వాడుకున్న విధానం ఇది మొత్తం ఈ 75 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఏ రాజకీయ నాయకుడు వాడుకుని లేకుంటాడు నీలాగా. నీవు పెట్టిన తప్పుడు కేసు పాపం పిల్లలందరూ జైలు పాలై ఆ తర్వాత అదే అధికారులు, అదే పోలీస్ అధికారులు ఇది కేసు తప్పని చెప్పి ఎంత సిగ్గు అనిపించాలి నీకు. మళ్ళీ ఇప్పుడు ఇంకా మళ్ళీ పోలీస్ అధికారుల గురించి మాట్లాడుతాను. కనుక ఎక్కడ కూడా మహబూబ్నగర్ ప్రజలకు ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నా, ప్రశాంతంగా ఎన్నికలు నిర్వహించడానికి అధికారులు చేస్తున్న ప్రయత్నాన్ని విచ్ఛిన్నం చేయడానికి, ప్రభుత్వ అధికారుల విధి నిర్వహణను భంగపరచడానికే శ్రీనివాస్ గౌడ్ ఈ ప్రెస్ మీట్ పెట్టిండని నేను భావిస్తాను. ప్రజలు అర్థం చేసుకోవాలి, శాంతియుతంగా ఎవ్వరి ఓటు హక్కు ప్రతి ఒక్కరు కూడా మేము ఈ ఓటు హక్కును వినియోగించుకోవాలి అని విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ప్రతి ఒక్కరి ఓటు యొక్క విలువ మన మన ప్రాంతం, ఊరు, మన ఊరు, మన మహబూబ్నగర్ అభివృద్ధికి కారణమవుతుంది. కనుక అందరూ ఓటు హక్కు వినియోగించుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నా. ఈ శ్రీనివాస్ గౌడ్ లాంటి రాజకీయ నాయకుల మాటలను పట్టించుకోవద్దని, మహబూబ్నగర్లో ఎలాంటి శాంతి భద్రతలకు విఘాతం లేదు, స్వేచ్ఛగా అందరూ కూడా వచ్చి మీ మీ ఓటును వినియోగించుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా అందరికీ మనవి చేస్తా ఉన్నా. మరొకసారి బీఆర్ఎస్ నాయకులు ఇలాంటి సిగ్గుమాలిన, తెలివిలేని, ప్రజలను భయభ్రాంతులకు గురి చేసే ప్రకటనలు, రెచ్చగొట్టే ప్రకటనలు చేయొద్దని చెప్పి ఈ సందర్భంగా హితవు పలుకుతా ఉన్నాను. Thank you.